శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు. ఇప్పుడు మనం నిర్మాణం చేసుకున్నటువంటి ఇంటిలోని గృహము, ఆ గృహంలోని దేవతలు ఉండేటువంటి స్థానాలు ఏంటి? ఆ స్థానాలు ఇప్పుడు మనం ఆయాది పదాది గణితంతో ఇంటిని గృహ నిర్మాణం చేసుకుంటాం. ఆ ఆయాది పదాది గణితంతో ఇంటి నిర్మాణం చేసుకున్న దాంట్లో ఆ గణితంలో ఈ యొక్క యజమాని నక్షత్రము, గృహ నక్షత్రాలు ఇవి రెండు ఉంటాయి. ఆ యజమాని నక్షత్రం, గృహ నక్షత్రాలు రెండును కలిపి ఆ నక్షత్రానికి తగినటువంటి కొలత ఇంటిలో ఉండేటటువంటి ఈశాన్య భాగంలో తూర్పు ఈశాన్యం అంటే తూర్పు ముఖంగా దేవతారాధన చేయాలా, ఉత్తర ముఖంగా దేవతారాధన చేయాలనేటువంటి ఆ గణిత నిర్ణయంతో ఎన్ని ఆయం ఇంటికి పెట్టిన ఆయం ప్రమాణంగా దేవాలయం అంటే దేవతా మందిరం ఎంత కొలత ఉండాలి అనేటువంటిది నిర్ణయం తీసుకున్న తరువాత ఆ దేవుని మందిరంలో మనం కింద బల్ల ఉంటుంది, ఏది దేవుని పటాలు ఉంచడానికి. ఆ దేవుని పటాలు ఉంచడానికి ఆ బల్ల పోసినప్పుడు సాధారణంగా మామూలుగా చిత్రపటాలు అయినట్లయితేనేమో ఆ గోడకి ఉంచవచ్చు. ఇక చిన్న చిన్న మనం దేవతా ప్రతిమలు ఉంటాయి, విగ్రహాల్లాగా ఒక అంగుళం రెండు అంగుళాలు విగ్రహాల్లాగా ఉంటాయి. అవి ఆ దేవతా మందిరంలో ఉన్నటువంటి దేవుని గుడికి పోసినటువంటి బల్ల మీద 27 గళ్ళు ప్రమాణం అంటే ఏ స్థానంలో ఎంత ఎన్ని అంగుళాలు ఎన్ని నోళ్ళ ప్రమాణంలో గణపతి విగ్రహం దానికి ఏ స్థానంలో ఎట్లా ఉండాలనేటువంటి అంశం మీద ఈ యొక్క గణిత ఆధారంగా ఇక్కడ మనం నిర్ణయం తీసుకునేది ఉంటుంది. అంటే ఆ దేవుని మందిరంలో కూడా ఏ దేవతా ప్రతిమ ఏ స్థానంలో ఉండాలి, దేవుని కుందులు, దేవునికి యొక్క పాదాలు అయితే ఏమి, వెంకటేశ్వర స్వామి సంబంధించి అయితే ఏమి, అట్లనే ఈ యొక్క దేవుని కుందులు, తర్వాత నైవేద్యం పెట్టేటువంటి ప్లేట్లు, దేవత చిన్న చిన్న ప్రతిమలు విగ్రహాల్లో రూపంలో ఉన్నటువంటివి, ఇవి ఎట్లా అనేటువంటిది గణితాధారంగా ఈ యొక్క విశ్వకర్మ పరబ్రహ్మ వంశీయులైనటువంటి విశ్వకర్మ వంశీయులచే గణితం గృహ నిర్మాణం చేసుకోవటం, ఆ తరువాత గృహ నిర్మాణంలో ఆ నిర్మాణాన్ని బట్టి దేవుని కొలత ఉంచుకోవటం, ఆ దేవుని కొలతల్లో విగ్రహాలు ఏ ఏ స్థానంలో ఎక్కడ ఉండాలనేటువంటిది దాని యొక్క ప్రామాణిక ధర్మాన్ని అనుసరించి ఉన్నట్లయితే ఆయా స్థాన బలం ప్రతిష్ట అంటే చరప్రతిష్ఠా విధానం వలన ఆయా స్థానాన్ని బట్టి విగ్రహాల యొక్క శక్తి మనకి అనుకూలమైనటువంటి భాగంగా విడుదలవ్వటం అనేటువంటిది జరుగుతూ ఉంది. దాని యొక్క ఆధారమైనటువంటి అంశము ఈ యొక్క జీవుడికి సంబంధించినటువంటి జీవుడి యొక్క దేహంలో ఏ ఏ స్థానంలో ఎట్లా మిళితమై ఉన్న ఏ ఏ స్థానంలో అనేటువంటి అంశం కూడా వాస్తుశాస్త్రానుగుణంగా ఉన్నది. దీని అంశము మీరు సంప్రదించవచ్చు. దాచేపల్లి హయగ్రీవాచార్యులు.